నమస్తే, welcome to VCN news.
వెంకటగిరిలో ఘోర రోడ్డు ప్రమాదం. రాపూర్ రోడ్లో ఉన్న పంబలేరు వాగు వద్ద ఆగి ఉన్న లారీని వెనుక నుండి మైదుకూరుకు చెందిన లారీ గుద్దుకోగా లారీ డ్రైవర్ క్యాబిన్లో ఇరుక్కొని అక్కడికక్కడే మృతి చెందారు. పరిసర ప్రాంతాల వారు 108కి సమాచారం ఇవ్వడంతో 108 సిబ్బంది పోలీసు వారి విషయం తెలియపరిచారు. వెంటనే స్పందించిన ఎస్ఐ నరసింహారావు సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని జేసీబీ సహాయంతో లారీని పక్కకు తీయించి ప్రైవేటు అంబులెన్స్ను పిలిపించి బాడీని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
భవన నిర్మాణ రంగంలో కొత్త ప్లాస్టరింగ్ ప్రపంచానికి స్వాగతం. మన తిరుపతి జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇసుక, సిమెంట్ అవసరం లేకుండా, పట్టి పెట్టాల్సిన పని లేకుండా, వాటర్ క్యూరింగ్ లేకుండా, గోడ పగుళ్లకు జీవితకాలం గ్యారంటీ. జిప్సం ప్లాస్టరింగ్ ను వాడండి. మా ప్రత్యేకతలు: నిర్మాణ సమయం ఆదా అవుతుంది, గది ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది, గోడలకు స్మూత్ ఫినిషింగ్ తో పాటు పెయింటింగ్ ఖర్చులో సగానికి పైగా ఆదా. తక్కువ ఖర్చుతో మీ గోడలకు చెదలు, ఫంగస్ పట్టకుండా మీ గోడలు కాంతివంతంగా ఉండటానికి ఈ రోజే సాధారణ సిమెంట్ ప్లాస్టరింగ్ నుండి జిప్సం ప్లాస్టరింగ్ కు మారండి. వివరములకు సంప్రదించండి సాయి లీలా ఏజెన్సీస్, సాయి రెసిడెన్సీ ఎదురుగా, TTD road, Venkatagiri. Cell 9391619123 మరియు 9493917949.